ప్రపంచవ్యాప్తంగా టెస్ట్ ఫార్మాట్కు ఆదరణ తగ్గిపోతుందన్నది వాస్తవం. రెండు పెద్ద జట్లు తలపడితే తప్ప రెడ్ బాల్ క్రికెట్పై అభిమానులు అంతగా ఆసక్తి చూపడం లేదు. టీ ట్వంటీ ఫార్మేట్ ఎంట్రీతో దేశవాళీ క్రికెట్ లీగ్స్ పెరిగిపోవడం దీనికి ప్రధాన కారణంగా చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో టెస్ట్ క్రికెట్ భవిష్యత్తు మీద స్పిన్ లెజెండ్ Muttiah Muralitharan ఆందోళన వ్యక్తం చేశాడు. ప్రస్తుతం చాలామంది యువ క్రికెటర్లు, సీనియర్లు సైతం షార్ట్ ఫార్మేట్ పైనే ఎక్కువ ఫోకస్ పెడుతున్నారని వ్యాఖ్యానించాడు. టెస్ట్ క్రికెట్లో తన పేరిట ఉన్న అత్యధిక వికెట్ల రికార్డును ఎవరూ బ్రేక్ చేయలేరని ఈ లంక దిగ్గజం అభిప్రాయపడ్డాడు. ఐదు రోజుల పాటు సాగే ఆట కంటే మూడు గంటల్లో ముగిసిపోయే టీ ట్వంటీల పైన క్రికెటర్లు ఆసక్తిగా ఉంటున్నారని దీనికి కారణంగా విశ్లేషించాడు. గతంతో పోలిస్తే ప్రతి దేశం తక్కువ టెస్ట్ మ్యాచ్లు ఆడుతుండడాన్ని కూడా మురళీధరన్ గుర్తు చేశాడు. ఇంగ్లాండ్, ఆసీస్ యాషెస్ సిరీస్కు క్రేజ్ ఉన్నప్పటికీ మిగిలిన దేశాల్లో మాత్రం టెస్ట్ మ్యాచ్లు చూసే వారి సంఖ్య బాగా తగ్గిపోయిందని చెప్పుకొచ్చాడు. తమ కాలంలో ఆటగాళ్ళ కెరీర్ ఇరవై ఏళ్ల వరకు ఉండేదని, ఇప్పుడు అందులో సగం కూడా ఉండట్లేదంటూ మురళీధరన్ వ్యాఖ్యానించాడు. కాగా మురళీధరన్ ఎనిమిది వందల వికెట్ల రికార్డుకు దగ్గరలో ఎవరూ కూడా లేరు. నాథన్ లయన్, అశ్విన్ ఐదు వందల పైగా వికెట్లు తీసినా ఈ రికార్డు చేరుకునే ఛాన్స్ లేదు.